Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయభాను పార్ట్ 67. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అవును సార్, ఆ అమ్మాయే ఈ బుజ్జమ్మ. ఆ రోజు మీతో పాటు పిల్లల్ని సేవ్ చేసి ఇక్కడికి తీసుకురావడమే కాకుండా అప్పుడు ఈ ఆశ్రమాన్ని రన్ చేస్తున్న ఆవిడ దగ్గరికి వచ్చి పిల్లల్ని చూసుకోమని చెప్తుంది. అప్పుడు ఆ మేడం, లేదమ్మా, ఇప్పుడు నేను ఆర్థికంగా చాలా దెబ్బతిన్నాను, నాకు ఇప్పుడు మనీ చాలా అవసరం, నేను అప్పుల్లో కూరుకుపోయాను, అందువల్ల ఇకపై నేను ఈ ఆశ్రమాన్ని తీసేస్తున్నాను, ఈ స్థలాన్ని అమ్మేసి వచ్చిన డబ్బుతో కొంత అప్పు తీర్చుకుంటాను అని చెప్పడంతో ఆ అమ్మాయి వీళ్ళందరి జీవితాల్ని ఇలా మధ్యలో వదిలేసి వెళ్ళిపోతే ఎలా మేడం, మీరు ఆశ్రమాన్ని తీసేయొద్దు, కావాలంటే నేనే ఈ ఆశ్రమాన్ని చూసుకుంటాను, మీకు మనీ పే చేస్తాను ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసి మరీ ఆవిడని ఒప్పించింది. ఆ అమ్మాయి అంతలా అడగడంతో ఒకరోజు గడువు ఇచ్చి మనీ పే చేసి ఆశ్రమాన్ని తన పేరుతో రాయించుకోమంటుంది. ఆ అమ్మాయి హ్యాపీగా మేడంకి thanks చెప్పి రేపు వచ్చి మనీ ఇస్తాను అని చెప్పి వెళ్తుంది. తర్వాత రోజు ఏమైందో ఏమో, తను మేడం చెప్పిన టైంకి మనీ ఇవ్వలేకపోయింది. అదే రోజు పిల్లల్ని చూడడానికి మీరు రావడం, మేడం గురించి విషయం తెలుసుకుని మనీ ఇచ్చి ఆశ్రమం బాధ్యతలు తీసుకోవడం జరిగిపోయాయి అని చెప్తుంది. ఓ ఓకే, ఆ అమ్మాయి ఇప్పుడు ఇక్కడ ఉందా? నేను ఇప్పుడే తనని చూడాలి అంటాడు కృష్ణ. హా సార్, ఇక్కడే ఉండాలి, ఇంతకుముందు బయట పిల్లలతో ఆడుతూ ఉనింది, చూద్దాం పదండి అంటుంది. కృష్ణ పరుగులాంటి నడకతో పిల్లలు ఆడుకునే చోటికి వెళ్తాడు. వాళ్ళకి కొంచెం దగ్గరలో అక్కడ ఒక పాపకి కళ్ళకు గంతలు కట్టి తన చుట్టూ పిల్లలతో చేరి తను కూడా వాళ్ళల్లా ఒక చిన్న పాపాయిలా మారి ఎంతో సరదాగా పిల్లలతో కల్లరి చేస్తూ ఆడుకుంటున్న ఒక అమ్మాయి కనిపిస్తుంది. కానీ ఆ అమ్మాయి అటువైపు తిరిగి ఉండడంతో తన ఫేస్ సరిగా కనిపించదు. కృష్ణ తన ఫేస్ చూడడం కోసం అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఆ అమ్మాయి ఆ పాపని ఆట పట్టిస్తూ తన చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కొంచెం సమయం కృష్ణ అలా అటు ఇటు తిరిగి ఇటు తిరిగి అలసిపోయి ఇంకా అలా కాదు అని ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళడం కోసం 4 అడుగులు వేస్తాడు. అప్పుడే పాపకి ఆ అమ్మాయి దొరికిపోవడంతో పాప కళ్ళకి ఉన్న గంతలు విప్పి ఆ అమ్మాయి కళ్ళకి కట్టి పిల్లలంతా తనని పట్టుకుని తిప్పుతారు. అలా తిప్పినప్పుడు కనిపిస్తుంది కృష్ణకి ఆ అమ్మాయి ఫేస్. అంతే, అక్కడ నవ్వుతూ కనిపిస్తున్న పండుని చూసి కొన్ని క్షణాలు షాక్ అయిపోతాడు కృష్ణ.
కొంచెం సేపటికి తేరుకుని ఎంతో ఎగ్జైట్ అవుతూ, అంటే ఆ రోజు పిల్లల్ని సేవ్ చేయడానికి అంత రిస్క్ తీసుకునింది నువ్వేనా బంగారం? ఎంత ధైర్యమే నీకు, ఇంత గొప్ప మనసు ఇచ్చాడేంటి నీకు ఆ దేవుడు? నీలాంటి డేర్ అండ్ డాషింగ్ గర్ల్కి మొగుడు అవుతున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉందే my sweet darling అని తెగ మురిసిపోతాడు. అలా చిన్నపిల్లలా అల్లరి చేస్తూ ఆడుకుంటున్న పండుని అలా చూస్తూ ఉండిపోతాడు కృష్ణ. తన అందమైన రూపాన్ని అతని కళ్ళల్లో నింపుకునే ప్రయత్నం చేస్తుంటాడు. అలా చూస్తూ చూస్తూ ఆ రోజు ఏం జరిగిందో గుర్తు చేసుకుంటాడు. మీకు వివరంగా నేను చెప్తా. పండు జాబ్లో జాయిన్ అయిన కొత్తలో ఒకరోజు ఆఫీస్లో తనకి ఇచ్చిన వర్క్ చేసేసరికి లేట్ అవ్వడంతో ఒక్కటే తన స్కూటీలో బయలుదేరుతుంది. ఫ్రెండ్స్ ఉంటామని చెప్పినా తానే వద్దని కోప్పడి మరీ వాళ్ళని పంపించేస్తుంది. తన వల్ల వాళ్ళకి లేట్ అవ్వడం ఇష్టం లేక సో ఒంటరిగా ఉంది. టైం రాత్రి 10:30. ఆఫీస్ చుట్టుపక్కల జనాలు అంతగా లేరు. అక్కడక్కడ ఒకరు ఇద్దరు ఉన్నట్టు ఉన్నారు అంతే. వాళ్ళు కూడా వాళ్ళ పనులు ముగించుకుని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వాతావరణంలో మార్పులు వస్తున్నాయి. వర్షం పడేలా ఉంది. దాంతో చీకట్లు కమ్ముకొస్తున్నాయి. ఉన్నట్టుండి వాతావరణంలో వచ్చిన మార్పుకి ఆ చీకట్లు కమ్ముకోవడంతో పండుకి కొంచెం టెన్షన్గా అనిపించినా స్వతహాగా ధైర్యవంతురాలు కావడంతో ఆ టెన్షన్ పక్కన పెట్టి వెళ్తూ ఉంటుంది. అలా కొంత దూరం వెళ్ళాక తనకి కొంచెం దూరంగా ఏవో చిన్నపిల్ల అరుస్తూ ఏడుస్తున్న సౌండ్ వినిపిస్తుంది. ఈ టైంలో ఎవరబ్బా అనుకుంటూ చుట్టూ చూస్తుంది. కానీ ఎక్కడా ఎవరూ కనిపించరు. అది నిర్మానుష్య ప్రదేశం కావడంతో అక్కడ జనసంచారం అస్సలు లేదు. దాంతో చీకట్లో ఒక్కటే ఉండడం వల్ల అలా అనిపిస్తుంది. అంతా నా భ్రమ అనుకుని వెళ్తూ ఉంటుంది. మళ్ళీ కాసేపటికి అలానే ఏడుపు వినిపిస్తుంది. కానీ ఈసారి ముందు కంటే కొంచెం గట్టిగా. దాంతో అది భ్రమ కాదు, నిజమే, అక్కడ ఎవరో ఏడుస్తున్నారు అనుకుని మెల్లిగా ఆ సౌండ్ వచ్చిన వైపుకు వెళ్తుంది. అక్కడ ఒక 35 ఏళ్ల అతను ఒక పాపని లాక్కెళుతూ ఉంటాడు. ఆ పాప నేను రాను, నన్ను వదిలేయండి, నన్నేం చెయ్యొద్దు అంటూ ఏడుస్తూ ఉంటుంది. కానీ అతను ఏం పట్టించుకోకుండా ఆ పాపని కోపంగా చూస్తూ, ఏయ్ నోర్ముయ్, అరిస్తే చంపేస్తా ఏమనుకుంటున్నావో అంటూ బెదిరించి ఈడ్చుకెళ్తుంటాడు. ఆ దృశ్యాన్ని చూసిన పండుకి పట్టరాని కోపం వస్తుంది.
వెంటనే వాడి దగ్గరికి వెళ్ళి ఆ చెంప ఈ చెంప వాయించాలి అన్నంతగా అయినా తనని తను కంట్రోల్ చేసుకుని అసలు ఆ పాపని వాడు ఎక్కడికి తీసుకెళ్తున్నాడు, ఎందుకు తీసుకెళ్తున్నాడు, ఏం చెయ్యాలనుకుంటున్నాడో తెలుసుకోవాలి. తరువాతే ఏదైనా చెయ్యాలి. ఇప్పుడు ఆవేశం కాదు, ఆలోచన ముఖ్యం అనుకుని నెమ్మదిగా వాళ్ళని ఫాలో అవుతుంది. అలా వాడు కొద్ది దూరం వెళ్ళాక అక్కడ ఒక పాడుబడ్డ ఇల్లు ఒకటి ఉంటుంది. ఆ పాపను వాడు ఆ ఇంట్లోకి లాక్కెళ్ళి పడేస్తాడు. అక్కడ అప్పటికే చాలామంది పిల్లలు ఉంటారు. అంతా 12-13 ఏళ్ల వయసు ఉన్న పిల్లలు. అందరినీ తాళ్లతో చేతులు కాళ్ళు కట్టేసి ఉన్నారు. వాళ్ళంతా ఏడుస్తూ భయంతో బిక్క చచ్చిపోయుంటారు. వాళ్ళకి కాపలాగా ఉన్న ఇంకో ఇద్దరు వ్యక్తులు వచ్చి నవ్వుతూ, ఏంట్రా కొత్త పిల్లనా, ఎక్కడ దొరికిందేంటి అని అడుగుతారు. దానికి వాడు ప్లాట్ఫారం మీద ఒక్కటే పడుకుని కనిపించిందిరా, ఎవరూ చూడకుండా ఎత్తుకొచ్చేసా అని చెప్పి, ఇంతకీ బాస్ కాల్ చేశాడా, దీనితో కలిసి బాస్ చెప్పినట్టు 20 మంది అయ్యారు, వీళ్ళని ఎప్పుడు ఇక్కడ నుండి పంపమంటాడో కాల్ చేసి కనుక్కో అంటాడు. వాళ్ళల్లో ఒకడు వాళ్ళ బాస్కి కాల్ చేసి విషయం చెప్తాడు. అవతల వాడు కన్నింగా నవ్వుతూ, మంచి పని చేశారు, చెప్పిన టైంకి నేను అడిగినంత మందిని తెచ్చేశారు. సరే రేపు తెల్లవారుజామున షిప్ వస్తుంది, వాళ్ళందరినీ ఆ షిప్లో ఎక్కించి ఈ దేశం దాటించెయ్యండి, జాగ్రత్తరా, ఏ చిన్న పొరపాటు జరగకూడదు, ఏదైనా తప్పు జరిగిందా నా సంగతి తెలుసుగా, ఏ ఒక్కడూ ప్రాణాలతో మిగలడు అని సీరియస్ వార్నింగ్ ఇచ్చి ఉంటా అంటూ ఫోన్ పెట్టేస్తాడు. వాడు మిగతా ఇద్దరికి వాళ్ళ బాస్ చెప్పిన విషయం చెప్పి పిల్లల వంక చూస్తూ, ఈ ఒక్క రాత్రికే మీరు ఇక్కడ ఉండేది, రేపు ఈ దేశం దాటి వెళ్ళిపోయుంటారు, ఈ రాత్రికి హాయిగా పడుకోండి అంటూ ముగ్గురు బిగ్గరగా నవ్వుకుంటారు. ఇదంతా పండు బయట విండోలో నుండి వినింది. వాళ్ళ మాటలు విన్న పండుకి అర్థమైంది వీళ్ళు చిన్నపిల్లల్ని విదేశాలకి అమ్మేసే బ్యాచ్ అని. దాంతో ఆమెకి వాళ్ళని చంపేయాలన్నంత కోపం వచ్చినా తను ఒకటే ఉంది. వాళ్ళు ముగ్గురు బలిసిన దున్నల్లా ఉన్నారు. వాళ్ళకి ఎదురెళ్ళి నేనేం చెయ్యలేను అనుకుని ఆ విషయం పోలీసులకి చెప్తే వాళ్ళే పిల్లల్ని సేవ్ చేస్తారు అని తన మొబైల్ తీసుకుంటుంది. కానీ ప్రయోజనం లేదు. అప్పటికే పండు ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయి ఉంటుంది. ఆ ఫోన్ని చూసిన పండు కోపంగా చేయి విదిలించి, అబ్బా ఇప్పుడే ఈ ఫోన్ ఆఫ్ అయిపోయిందే, ఇప్పుడెలా ఆ పిల్లల్ని కాపాడేది ఎవరు, ఎవరు వచ్చి సేవ్ చేస్తారు దేవుడా, నువ్వే ఏదో ఒక దారి చూపించు స్వామి అంటూ వేడుకుంటూ ఉంటుంది. లోపల పిల్లలు వాళ్ళని ఇంకెక్కడికో తీసుకెళ్తారు అని అర్థమయ్యి భయంతో ఇంకా ఎక్కువగా ఏడుస్తుంటారు. వాళ్ళు అలా ఏడవడం చూసిన పండు మనసు అల్లాడిపోతుంది.
దాంతో పండు కాసేపు ఆలోచించి, నో, నేను ఇలా చూస్తూ ఉండిపోకూడదు, ఏదో ఒకటి చెయ్యాలి, లేదంటే పరిస్థితి చేయి దాటిపోతుంది, లేదంటే తెల్లారే కల్లా పిల్లల్ని దేశం దాటించేస్తారు. పాపం అభం శుభం తెలియని పసిపిల్లల్ని బంధించి వాళ్లతో వ్యాపారం చేయాలని చూసే ఇలాంటి లుచ్చానా కొడుకుల్ని ఊరికే వదిలిపెట్టకూడదు, వీళ్ళంతు చూడాల్సిందే, నా ప్రాణం అడ్డేసైనా సరే ఈ పసిపిల్లల్ని కాపాడాలి అని దృఢంగా నిశ్చయించుకుని ఆ రౌడీలని కనిపెడుతూ వాళ్ళు చూడకుండా మెల్లిగా డోర్ తీసుకుని లోపలికి వెళ్తుంది. అక్కడికి ఎవరూ రారు అనే ధీమాతో వాళ్ళు డోర్ లాక్ చేయలేదు. పండు లోపలికి వెళ్ళేసరికి ఆ ముగ్గురు రౌడీలు మందు బాటిల్స్ ముందు వేసుకుని పిల్లలు ఉండే రూమ్కి పక్కన రూమ్లో కూర్చుని తాగుతూ ఉంటారు. పండు వాళ్ళని గమనించి ఇదే కరెక్ట్ టైం అనుకుని మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ఏ శబ్దం రాకుండా పిల్లలు ఉండే చోటుకి వెళ్తుంది. పిల్లలు పండుని చూసి ఏదో మాట్లాడబోయే అంతలో పండు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నోటిపై వేలు వేసి చూపిస్తూ, ష్, మాట్లాడకండి, నేను మిమ్మల్ని ఇక్కడ నుండి తీసుకెళ్లడానికి వచ్చాను, అరవకుండా నాతో వచ్చేస్తారుగా అంటుంది. ఆ తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.